తారకరామానగర్ నీటి సమస్యను వెంటనే పంపించాలి. వాటర్ ట్యాంకులను వెంటనే
పంపించాలి.
ప్రాబ్లం ఏమంటే టూ ఫేజ్ కరెంటే వస్తుంది.
నిజమే సార్.
కరెంట్ లేదు.
నిజమే సార్.
విధాలు ప్రయత్నం. నిన్న మా వాళ్ళు ఉన్నారు, మొన్న మా వాళ్ళు ఉన్నారు. ప్రాబ్లం రెక్టిఫై చేయాలని చూస్తున్నారు, అవ్వలేదు. ఈ వాళ్ళు కూడా ఏదో మాట్లాడినాం. త్రీ ఫేజ్ కరెంట్ వస్తే నాలుగు మోటార్లు పోతాయి.
నలుగురు ఆడే ఉన్నారు సార్.
నలుగురు ఆడనే ఉన్నారు, చేస్తా ఉన్నారు. ఏ ప్రాబ్లం అనేది ఫైండ్ అవుట్ అవ్వలేదు.
నలుగురు లైన్ మెన్లు.
మా దగ్గర ఉన్న ట్యాంకర్ ఏమైందంటే అది వేరే వాళ్ళ దగ్గర తీసి పెట్టుకోవాలి. ఫ్రీ ఆఫ్ సర్వీస్ ఇచ్చినారు వాళ్ళు, వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఈరోజు మీటింగ్ పెట్టినాము. పంచాయతీ ట్యాంకర్ కూడా కొనడం జనరల్ బాడీ పెట్టినాము. పంచాయతీ కూడా పర్మనెంట్ ట్యాంకర్ కొంటాం రెండు మూడు రోజులు. ట్యాంకర్ ఉందంటే మాకు మీకు సమస్య లేదు.
సరే సార్.
మీకు మధ్యాహ్నంలో ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, నీళ్ళు ఇస్తాం. ఒకవేళ కాకపోతే ట్యాంకర్లో
అది కాదు సార్, కనెక్షన్లు మేము వేసుకున్నాం, మేము డబ్బులు పెట్టి వేసుకున్నాం సార్.
అదే సార్ మేము చెప్పేది కాదు సార్.
కాళ్ళు పోతుండాయి సార్ మోసి మోసి.
ఏం ఏం చేయాలి?
కాదు సార్.
కనెక్షన్ ఇవ్వండి సార్ మాకు. మేమే డబ్బులు ఇచ్చి వేసుకున్నాం పైపు లైన్, మేమే డబ్బులు పెట్టి వేసుకున్నాం.
చూస్తాం ఆ పైప్ లైన్లో
సార్
ఆ కనీసం కనెక్షన్ ఇవ్వడానికి ఏం కావాలి సార్?
ఇప్పుడు నీళ్ళే నీళ్ళే లేనప్పుడు కనెక్షన్లు ఇచ్చి ఏం చేయాలా?
కాదు సార్, కనెక్షన్ ఇవ్వండి సార్. వచ్చినప్పుడు వస్తాయి నీళ్లు, వచ్చినప్పుడు వస్తాయి.
నీళ్ళే లేనప్పుడు కనెక్షన్ ఎట్టి ఇయ్యాలా? వచ్చినప్పుడు ఇస్తాం, వచ్చినప్పుడు ఇస్తాం.
సార్, ఇప్పుడు మేము చెప్పేది ఏమంటే సార్, మీరు ఈరోజు జనరల్ బాడీ వేసేసి కరె- వాళ్ళు మాట్లాడి ట్యాంకర్ కొనేంత వరకు కాదు సార్ సమస్య.
నేను మధ్యాహ్నం లోపు నీకు ప్రాబ్లం రెక్టిఫై అవుతుంది. ఏ దృష్టికి తీసుకెళ్ళినాము, లైన్ మ్యాన్కి మాట్లాడినా వాళ్ళు ఇప్పుడు ఫీల్డ్ పై పోతా ఉన్నారు.
సరే సార్, మీకు మీకు పంపాపరేలు చెప్పలేదు సార్.
మధ్యాహ్నం చెప్పారు చెప్పారు కరెంట్ ప్రాబ్లం ఎవరు మాత్రం ఏం చేస్తారు?
నాలుగు రోజులు అయింది సార్ నీళ్ళు రాక. అవును సార్, కరెక్ట్. మీరు నీళ్ళు వెంటనే పంపించాలి కదా ట్యాంకర్లు.
మాకు ట్యాంక్ ట్యాంకర్లు లేదు, ట్యాంకర్ లేదు.
ఒక ఏడు వందలు బయట కాంట్రాక్ట్లు ఎన్ని ఎన్ని లేవు సార్ బయట ప్రైవేట్వి?
ఇప్పుడు పంపిస్తాం, మధ్యాహ్నం మధ్యాహ్నం పంపిస్తాం, మధ్యాహ్నం లోపల పంపిస్తాము,
మాకు వెంటనే నీళ్ళు పంపించండి ట్యాంకర్లు వెంటనే.
నీళ్ళు లేక అల్లాడుతున్నాం సార్.
పంపిస్తామా?
ఏం చేసేది సార్?
సరే సార్.
నీళ్ళు లేకపోతే ఎట్లా సార్ ఉండేది?
పది మంది పది మంది ఎవరన్నా ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
సార్ ఉండు మా, ఉండు సార్, మాకు నీళ్ళు
చెప్తా ఉండ కదా నేను. మధ్యాహ్నం లోపల మీకు ట్యాంకర్ పంపిస్తాం, సరేనా? ప్రాబ్లం కూడా రెక్టిఫై అవుతుంది ఈవినింగ్ లోపల.
ఫోటోలు దిగు.